ప్రజలు 2 దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న కొత్తపల్లి రోడ్డు నిర్మాణానికి నేటికి మోక్షం లభించింది. మాచర్ల రూరల్ మండలంలోని 80% గ్రామాల వారు ఈ రోడ్డు గుండా నిత్యం ప్రయాణం చేస్తుంటారు. గత పాలకుల తీవ్ర నిర్లక్ష్యానికి గురైన ఈ రోడ్డు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సారథ్యంలో నిర్మాణానికి సంబంధించిన అంచనాలు తయారు చేసి సంబంధిత ప్రతిపాదనలను ప్రభుత్వానికి అందజేశారు. సందర్భం కుదిరినప్పుడల్లా నిధులు కేటాయించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, R&B శాఖ మాత్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారిని కోరుతూ వచ్చారు. దీంతో తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లను పునరుద్ధరించడానికి మంజూరు చేసిన బడ్జెట్లో దాదాపు 11 కిలోమీటర్ల మేరకు ఉన్న కొత్తపల్లి విజయపురి సౌత్ రోడ్డు నిర్మాణానికి R&B శాఖ ద్వారా 5 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్మాణాలకు త్వరలో టెండర్లను ఫైనల్ చేసి పనులు ప్రారంభించనున్నారు. మరోవైపు దశాబ్దాలుగా గుంటమయంగా ఉన్న రోడ్డుపై నరక యాతన ప్రయాణం చేసిన ప్రజలు ఈ వార్త విని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు ఎండు గోవిందు. నేను కొత్తపల్లి గ్రామం, మాచర్ల మండలం, మాచర్ల అడ్డు రోడ్డు కాంచి 11 కిలోమీటర్లు రోడ్డు సెలక్షన్ అయినందుకు నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, బ్రహ్మానందరెడ్డికి, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలకి ధన్యవాదాలు. ఈ రోడ్డు 20 సంవత్సరాల నుంచి గుంతలు పడి పలానా లక్ష్మారెడ్డి ఉన్నప్పుడు సిమెంట్ రోడ్డు వేశారు, అప్పుడు ఇప్పుడు తార్ రోడ్డు వేశారు. ఇప్పుడు దాకా ఎవరు పట్టించుకున్న లేరు. 20 సంవత్సరాల నుంచి, గత 5 సంవత్సరాల నుంచి హైవే రోడ్డు వేస్తా మా ఊరికి ఎద్దుల బోటు నుంచి మట్టి దోలత రోడ్డు ఒక కాలేజ్ దాకా బాగా ఆగమైపోయేది. ఆగమైపోయినప్పుడు పలానా ప్రభుత్వం వేస్తానని అంతవరకు వెళ్ళిపోయి హామీ ఇచ్చి వెళ్ళిపోయారు. ఇప్పుడు మాకు పలానా భుజాలు రుద్ది వెళ్ళిపోయారు. అయితే మేము ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక సో మా ఎమ్మెల్యే గారిని 4-5 సార్లు అడిగాము, వేస్తాను వేస్తాను అంటాడు. సెలక్షన్ అన్నమాట తప్పకుండా నెరవేర్చినట్టు మాకు ధన్యవాదాలు, నెరవేర్చినందుకు ధన్యవాదాలు. ఈ వాగు, ఈ బ్రిడ్జి వాగు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు బాగా అడిగానే టాపిక్ జామ్ అయిపోతుంది. మొన్న కూడా ఈ పైపులు, ఈ లిఫ్ట్ పైపులు ఇరిగి అంత బస్సులన్నీ ఆగిపోయినాయి. ఒక 4-5 గంటలు పని ఆగిపోయినాయి టాపిక్ అంతా. బ్రిడ్జి మించి నా 6 అడుగులు వస్తుంది, 5 అడుగులు వస్తుంటాయి, 5 అడుగులు. అది మాకు ఇవన్నీ మా వాటర్ ట్యాంకి ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి పాడుపడిపోయింది. ఇంతవరకు కూడా వచ్చిన నీళ్లు దాఖలాలు. ఇప్పుడు మా ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ రోడ్డు వేసినాక పైపు లైన్ మళ్ళీ వేస్తామన్నారు, వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానాన్ని అన్నీ ఆల్రెడీ ఇప్పుడు జనవరి కింద ట్యాంకులు కడుతున్నారు. జలవేసిన కల్లా ట్యాంకులు 2 ట్యాంకులు సెలక్షన్ అయినాయి. ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, శ్రీకృష్ణదేవరాయలకి ధన్యవాదాలు.
నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, కూటమి ప్రభుత్వానికి అందరికీ, బీజేపీకి అందరికీ ధన్యవాదాలు. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి అందరికీ ధన్యవాదాలు. ఇది మేము కొత్తపల్లి అడ్డు రోడ్ నుంచి కాలేజ్ దాకా బాగా గుంతలు గుంతలు పడ్డాయండి. మట్టి దోలి హైవేకి మట్టి దోలారు. ఈ పోయిన గతం 5 సంవత్సరాలు ప్రభుత్వం మట్టి దోలారు. ఆ మట్టి నుంచి మాకు రాకలు పోకలు పూర్తిగా అయిపోయాయి. వాళ్ళు ఒక హామీ ఇచ్చారు, మా రోడ్డు ఆ మట్టి తోలుకోవటం వల్ల వందల బండిలు తిరిగి గుంతలు పడి అంతా గొయ్యిలు గొయ్యిలు పడి ఆగిపోయాది. వాళ్ళంతా ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం రాగానే ఆ గుంతలు చూసి బ్రహ్మారెడ్డి గారు, కృష్ణదేవరాయలు
ఖర్చు పెట్టుకున్నారు వైసీపీ నాయకులు అని రాదు.
ఈ వందల బండ్లు మట్టి తోలుకోరు కానీ ఈ గుంతలు కూడా బోడవకుండా మట్టి తోలుకొని కోట్లు సంపాదించుకోరు కానీ మా రోడ్డుకి ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా వెళ్ళిపోయారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ శ్రీకృష్ణదేవరాయలు ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు ఈ రోడ్డు చూసి ఎమ్మటే మన సీఎం గారితో మాట్లాడి ఎమ్మటే సెలక్షన్ చేయించారు. వాళ్ళకి ధన్యవాదాలు. ఈ వాగు వచ్చేసి మా కొద్ది బ్రహ్మారెడ్డి గారు ఈ వాగు కొద్దిగా ఎల్లయ్యాలని మేము కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎవరికి అన్యాయం లేకుండా ఒకళ్ళతోటి పని లేకుండా డైరెక్టర్గా ఒక అభివృద్ధి లంచాలు లేకుండా డైరెక్టర్గా ఎవరికి వాళ్ళకే ఎంబటే అకౌంట్లలో పడిపోతున్నాయి. మొన్న ఆటో వాళ్ళు కూడా 15,000 పడంగానే సంతోషపడ్డారు. మన ఈ బడి పిల్లలకైనా ఎవరికైనా అందరికీ ఒకళ్ళతోటి ఒకళ్ళ ఫోన్ వల్ల ఒకళ్ళ ఇదివరకు 5 సంవత్సరాలు కూడా వాడికి ఫోన్ చేయాలి ఈడికి ఫోన్ చేయాలని అన్నారు. ఇప్పుడు ఏది లేకుండా డైరెక్టర్గా వాళ్ళకి పడిపోతున్నాయి డబ్బులు. ఈ కూటమి ప్రభుత్వం వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు ఇప్పుడు కూడా. ఇప్పుడు తరే గతం ఏం జరిగిందో తెలియదు. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఎక్కడోళ్ళు అక్కడే అందరూ కలిసిమెలిసి ఉంటున్నాము. ఇప్పటికి ఒకరికొకరు గొడవలు లేకుండా ఎంత ప్రశాంతంగా ఉంటున్నా అంత ప్రశాంతంగా ఉంటారు జనం. అభివృద్ధి కూడా అంతే జరుగుతుంది. అది మాకు ఇవన్నీ కొద్దిగా బ్రహ్మారెడ్డి గారి వాగు ఒకటి ఎల్లయ్యాలని మేము కోరుకుంటున్నాం. ఊరి మీద పడుతున్నాయి.
తార్ రోడ్డు సెలక్షన్ అయింది 5 కోట్లు, 5 కోట్లు సెలక్షన్ అయినాయి. అందువల్ల మాకు కూడా మంచిది. ఈ నీళ్ళని కూడా కొద్దిగా తప్పించి బాగా సౌకర్యంగా కొద్దిగా ఎల్లంబరం చేసి శుభ్రం చేస్తే మాకు కూడా బెమ్మారెడ్డికి కృతజ్ఞతలు చెబుతున్నాము. ఇది దాదాపు 20 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి ఈ రోడ్లో పోలేక బళ్ళు ఎన్నో ఆగమైపోయినాయి. 14 గ్రామాలు ఉన్నాయి పైన, ఇవన్నీ బాగా గొల్లవుతారు. వీళ్ళు వచ్చేది తిరగలేక అల్లాడిపోతుర్రు. ఊర్లోకి వచ్చేకల్లా కొద్దిగా ఎలమరం పెంచితే బాగుంటది. గతం ఇవాళ బెమ్మారెడ్డి వచ్చినా పట్టించుకుండు, 20 సంవత్సరాలు పట్టించుకోవాలా, బ్రహ్మానంద రెడ్డి వచ్చినా పట్టించుకుండు. అది ఈయన గెలిచినాక కొద్దిగా పర్లేదు, బాగానే ఉంది, మాకు అనుకూలంగానే ఉంది. అది ప్రజలు కూడా హ్యాపీగా ఉండరు, అనుకూలంగానే ఉండరు. ఇంకా ఈ రెండు కూడా ఈ నీళ్ళ ఈ కోరిక ఈ కూడా కత్తి చేరితే ఇంకా బాగుంటారు. అది బెమ్మారెడ్డి గెలిపిస్తాం, ఓని గెలిపిస్తాం, మాకు అనుకూలంగా ఉండాలి కానీ బాగుండాలి కానీ బెమ్మారెడ్డి గెలిపిస్తాం. మరి ఇంకేంది? వాళ్ళ అబ్బాయి మా ఊరికి వచ్చి మంచి మీకు ఏది కావాలంటే అడిగితే ఏది కావాలంటే చెప్తానండు, మీకు నీళ్ళు కావాలి నీళ్ళు ఇస్తానండు, రోడ్డు వేపిస్తాను. గౌతమ్ రెడ్డి అది.
నేను వద్దు, ఇబ్బంది
రామయ్య, మా ద్వారకాపురి, మాచర్ల మండలం, పల్నాడు జిల్లా. మాదైతే ద్వారకాపురి. ఇక్కడ కొత్తపల్లి నుంచి మేము పోవాల్సి వస్తుంది రోజు. అయితే వర్షం మా కుటుంబ నిత్యావసర సరుకుల కోసం మేము అప్పుడప్పుడు వెళ్తుంటే మాచర్ల వెళ్ళాలి డైలీ అప్పుడప్పుడు.
నువ్వు
అయితే వర్షం వస్తే 5 అడుగులు నుంచి నీళ్ళు పారుతున్నాయి మమ్మల్ని వర్షం వాగు నుంచి. మాకు వర్షం ఆగిపోయి వస్తుంది.
2 రోజులు 3 2 రోజులు ఒక రోజు ఆగాలి.
వాగు ఆగిన దాకైనా ఇక్కడే ఉండాల్సి వస్తుంది ఒక రోజైనా. మళ్ళీ వాగు ఆగిపోయినాక మళ్ళీ మాచర్ల పోయి మేము సరుకులు తీసుకొని మళ్ళీ రావాల్సి వస్తున్నది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మా బాధలను గ్రహించినందుకు చాలా రుణపడి ఉంటాము. గత ప్రభుత్వాలు ఎంత మనం బాధపడ్డా కానీ వాళ్ళు ఆనందపడ్డారు. మా రోడ్లు ధ్వంసం కావడానికి కారణం వాళ్ళే, వాళ్ళు కూడా వేసిందే లేదు. మా ప్రభుత్వంలో ఇప్పుడు ఈ బ్రహ్మారెడ్డి ఎంపీ గారు తీసుకొచ్చారు రోడ్డు.
ఈ ప్రభుత్వం అనాలా?
ఈ ప్రభుత్వంలో రోడ్డు వచ్చినది. చాలా ఈ ప్రభుత్వంలో ఈ రోడ్డు వేయటం మాకు చాలా సంతోషంగా ఉన్నది.
పల్లి గ్రామం, మాచర్ల మండలం, రూరల్, మాచర్ల నియోజకవర్గం. గత 10 ఏళ్లుగా మా కొత్తపల్లి జంక్షన్ నుంచి ఈ రోడ్డు అంతా చాలా అధ్వానంగా, చాలా భయంకరంగా గుంతలతోటి గుంతలమయంగా మారింది. గత ప్రభుత్వంలో ఇక్కడి నుంచి టిప్పర్ల ద్వారా మట్టి తోలుతూ గత ప్రభుత్వంలో చేసినటువంటి విధ్వంసకరమైనటువంటి పనితీరు వలన, వాళ్ళ యొక్క విధ్వంసకర పాలన వలన మా కొత్తపల్లి రోడ్డు అంతా చాలా అధ్వానంగా మారి ఇటు వచ్చే వాహనాలు రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఇప్పుడు మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి ఈ యొక్క రోడ్డును శాంక్షన్ చేయటం జరుగుతుంది. మాది కొత్తపల్లి గ్రామం, వెన్ని నాగశేషయ్య నా పేరు. కొత్తపల్లి పౌరులందరూ, గ్రామ ప్రజలందరూ చాలా హర్ష వ్యక్తం చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క రోడ్డును శాంక్షన్ చేయించినందుకు.
ముఖ్యంగా మా యొక్క ఎమ్మెల్యే గారైనటువంటి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. కొత్తపల్లి గ్రామ పౌరుల తరపున, కొత్తపల్లి గ్రామ ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. మా లక్ష్యం ఒకటే, మా యొక్క ఆశ ఒకటే, ఈ రోడ్డు ఈ ప్రభుత్వంలో చాలా నీట్గా ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలన్నదే మా అందరి కోరిక, మా అందరి ఆశయం. ఆ ఆశయం నెరవేరబోతుంది. దానికి గాను చాలా అందరం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కొత్తగా చేస్తున్నటువంటి కార్యక్రమం జలజీవన్ పథకం. ఈ పథకం ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేసి మంచినీరు అందిస్తామని చెప్పారు. కాలనీలో కూడా ఎస్సీ కాలనీలో, అంబేద్కర్ కాలనీలో రెండు వాటర్ ట్యాంకర్లు ఇచ్చున్నారు. ఓవర్ ట్యాంకర్లు ఇచ్చినందుకు గాను ప్రభుత్వానికి కొత్తపల్లి గ్రామం తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే గత ప్రభుత్వం మొదలు పెట్టినదే కూల్చివేతలతోటి. వాళ్లకు కూల్చటం తప్ప బాగు చేయటం తెలియలేదు. మేమేదో చేస్తున్నాము, చెందుతున్నామన్నారు, కానీ ఏ ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నది లేదు, ఏ ఒక్కరు కూడా బాగున్నది దాఖలాలు లేరు. వాళ్ళు కూల్చివేతలతోటే మొదలుపెట్టారు. ఈ రోడ్డు కూడా అలాగే గుంతలమయంగా చేసి రోడ్డును అధ్వానంగా చేశారు. వాళ్ళ స్వలాభం కోసం రోడ్డును పాడు చేశారు. ఎన్నిసార్లు అడిగినా కానీ ఇదిగో చేస్తా, రేపు చేస్తామన్నారు. ప్రజలందరూ గ్రహించారు, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం వలన ఉపయోగం లేదని వారిని ఇంటికి పంపించారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఏదైతే ప్రజల ఆకాంక్ష ఉన్నదో, ఏదైతే ప్రజల కోరిక ఉన్నదో అవన్నీ కూడా నెరవేరుస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు. ఇదే విధంగా ముందుకెళ్లాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
గ్రామం ఎన్నో సంవత్సరాలుగా ఈ రొచ్చు ఈ నీళ్ళు నిలబడి ఇబ్బందులు పడుతున్నాము. ఇది అగపడే ఇల్లే మాది. ఇప్పుడు రోడ్డు సెలక్షన్ చేసినందుకు మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ 11 కిలోమీటర్ల సెలక్షన్ అయినందుకు 5 కోట్లు మంజూరు చేసినందుకు వాళ్ళకు కూటమి ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం. సో సుమారు 10 సంవత్సరాల పైన అయింది.
ఇంతవరకు ఏ ప్రభుత్వం పట్టించుకోవాలి. ఇప్పుడు సెలక్షన్ అయినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం, చాలా ఆనందపడుతున్నాం.
SC colony, Kothapalli. ప్రభుత్వం మా ఊరు నుంచి లబ్ధి పొందింది కానీ మా ఊరికి ఏమి మేలు చేసింది ఏమీ లేదు. వేల టిప్పర్లు తోలుకున్నా కానీ రోడ్డు మీద మట్టి పోసిన వాళ్ళు ఎవరూ లేరు, గుంతలు ఎవరూ పొడవలేదు. మా ఊరు కొండల్ని మొత్తం మట్టి తోలకాలు తోలి టిప్పర్ల ద్వారా తోలి మాకు మా రోడ్డుకి ఇంతవరకు మట్టి పోసిన వాళ్ళు ఎవరు ఏ ప్రభుత్వం పోయలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక మట్టి పోస్తుంది. రోడ్డు గురించి అడిగినప్పుడల్లా చేస్తాంలే, ఉన్నదిలే, చేద్దాంలే అంటున్నారు కానీ ఎవరు ఇంతవరకు చేసిన వాళ్ళు ఎవరూ లేరు. గత ప్రభుత్వంలో చెప్పినప్పుడల్లా భుజం మీద చేసి చేద్దాంలే అంటున్నారు కానీ ఇంతవరకు చేసిందే లేదు. ఇప్పుడు కూట ప్రభుత్వం వచ్చినాక మాకు రోడ్డు సెలక్షన్ అయింది. కొత్తపల్లి జంక్షన్ నుంచి విజయపూర్ సౌత్ వరకు మీటర్ల వరకు రోడ్డు సెలక్షన్ 5 కోట్లు మంజూరు చేశారు. 20 సంవత్సరాల నుంచి కల ఈ రోజుకి మాకు నెరవేరింది. అందరం ఆనందంగా ఉన్నాం. కూటమి ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటాము.
నాది కొత్తపల్లి అంబేద్కర్ కాలనీ. నా పేరు కాలే లూర్దు. గత 20 సంవత్సరముల నుండి గడిచిపోయిన ప్రభుత్వంలో మన జగనన్న కూల్చే ప్రభుత్వం మన జగనన్నది. గత 20 సంవత్సరాల నుంచి కొత్తపల్లి జంక్షన్ కాడ నుంచి విజయపూర్ సౌత్ వరకు వేల ట్రాక్టర్లు, వేల ట్రిప్పర్లు తోలుకొని లక్షల లక్షలు దంచుకొని దోచుకొని గ్రావెల్ మా కొత్తపల్లి పంచాయతీలో ఉన్నటువంటి గ్రావెల్ తోలుకొని వేల ట్రిప్పర్లు తోలుకొని రోడ్డు మోకాట్లోతున గుంతలమయంగా మార్చి ఒక్క గుంత కూడా ఎక్కడైనా సరే కొత్తపల్లి జంక్షన్ కాడ నుంచి నాగార్జున సాగర్ వరకు ఎక్కడైనా కానీ ఒక్క గుంత పూడ్చిన దాఖలు లేవు. లక్షల లక్షలు కమిషన్లు తీసుకొని పంచుకొని ఎక్కడ కూడా అభివృద్ధి అనేది శూన్యం చేసి జగన్మోహన్ రెడ్డి అబద్ధాల మీద పరిపాలన జరిగించాడు. మన కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు పెట్టారు. సూపర్ 6 పథకంలో 6 పథకాలలో అమ్మఒడి, అమ్మకి వందనం, తల్లికి వందనం కింద కుటుంబంలో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు ఉన్న ఏడుగురికి ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరికీ 13,000 రూపాయల చొప్పున ఇచ్చారు. అదేవిధంగా మహానుభావుడు జగనన్న అన్నా క్యాంటీన్లు, పేదవాడి తినే అన్నా క్యాంటీన్లు పేదవాడి నోటికాడిది లాగేసి అన్నా క్యాంటీన్లు ఆపేశాడు మహానుభావుడు జగనన్న. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు మరలా తిరిగి అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరించి మళ్ళీ పేదవాళ్ళ కడుపు నిండేటట్టు ఆలోచన చేశారు. ఆ మహానుభావుడికి రెండు చేతులెత్తి దండం పెట్టాలి. అదేవిధంగా ఉచిత గ్యాసు ఆడవాళ్ళు సంవత్సరానికి 3 సిలిండర్లు చొప్పున కూటమి ప్రభుత్వం ఆడవాళ్ళకి శాంక్షన్ చేశారు. అదేవిధంగా ఉచిత బస్సు ఈ రాష్ట్రంలో మహిళలు ఎక్కడికైనా సరే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక్క రూపాయి కూడా ఛార్జీ లేకుండా ఉచిత బస్సు పథకాన్ని అమలు చేశారు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. అదేవిధంగా రోడ్లు ఈ రాష్ట్రంలో మహానుభావుడు జగనన్న గారు ఎక్కడైనా సరే ఒక్క రూపాయి కూడా ఒక్క గుంత కూడా పూడ్చకుండా ప్రజాపాలన ఎక్కిన కాడ నుంచి మొత్తం కూల్చడమే మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అబద్ధాల మీద, మోసాల మీద దళితుల్ని, మన దళితుడు డాక్టర్ సుధాకర్ గారు కానీ, దళితుడు ఇంకొకడు మన అతని పేరు మర్చిపోయాను, డోర్ డెలివరీ చేశారు మన జగనన్న గారు. అదేవిధంగా ఇవాళ మా ఎస్సీలై మొత్తం ఎస్సీ కార్పొరేషన్ లోన్లు మొత్తం 16 రకాల కార్పొరేషన్లు మొత్తం అన్ని వేల కోట్లు మింగేశాడు జగనన్న. మళ్ళీ తిరిగి కూటమి ప్రభుత్వం ఎస్సీలకి మామూలుగా ఎస్సీ కార్పొరేషన్ల కింద ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు మొదలు పెట్టుకొని 20 లక్షల వరకు ఈ కూటమి ప్రభుత్వం ఎస్సీ వాళ్ళకి మళ్ళీ కార్పొరేషన్లు మొదలుపెట్టారు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ మాట్లాడుకుందామన్నా ఎక్కడన్నా నిలబడితే కేసులు పెట్టడం, వీడు తెలుగుదేశం, వాడు బీజేపీ, వాడు పవన్ కళ్యాణ్ అని ఈ విధంగా ఆ వైసీపీ ప్రభుత్వంలో భయపడుతూ బ్రతికాము. దళితులను బయటకు వచ్చింది లేదు. దళితుల్ని ఎక్కడ కనబడితే అక్కడ చంపేశారు వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఇవాళ జలజీవన్ కింద 50 లక్షల రూపాయలు అంబేద్కర్ కాలనీలో 50 లక్షల రూపాయలు ఓవర్ ట్యాంకీ జలజీవన్ మిషన్ కింద కూటమి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. చరిత్రలో ఇంతవరకు జలయజ్ఞం అని జగనన్న పెట్టాడు. వాళ్ళు జగన్ వైసీపీ వాళ్ళు సేను సేనుకి బోరింగ్ వేయించుకున్నారు. కానీ మా దళితులకి ఎస్సీ కాలనీలలో గుక్కెడు మంచినీళ్ళు తాగుదామంటే మాకు ఎక్కడ ఎవరు ఏ సహాయం చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇది మంచి ప్రభుత్వం. మరలా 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 తిరిగి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ ప్రభుత్వం తిరిగి మరలా మాచర్ల నియోజకవర్గానికి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఇక్కడికి వచ్చిన వెంటనే మేము మొన్న మొదటిసారిగా మేము అడిగాము, సార్ మాకు ఇక్కడ మా ఎస్సీ కాలనీలో గత ప్రభుత్వంలో మమ్మల్ని పట్టించుకున్న దిక్కులేరు, మాకు గుక్కెడు తాగడానికి మంచినీళ్ళు లేకపోతే మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు సార్, మీరు మాకు ఏ విధంగానైనా సరే మాకు మంచినీళ్ళు మీరు మాకు తాపండి సార్ అని అడిగిన వెంటనే జలజీవన్ కింద ఎస్సీ కాలనీలో, ఎస్సీ మాల కాలనీలో, ఇక్కడ అంబేద్కర్ కాలనీలో 50 లక్షల రూపాయల ట్యాంకీ ఓవర్ ట్యాంకీని శాంక్షన్ చేపిస్తారని మాకు మాట ఇచ్చారు. అదే మాట ప్రకారం ఈ రోజు ఇక్కడ పని కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ పుట్టింగులు కూడా అయిపోయి మళ్ళీ పిల్లర్లు కూడా స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఎస్సీ మాదిగా అక్కడ ఎస్సీ కాలనీలో కూడా 50 లక్షల రూపాయలు జలజీవన్ కింద బ్రహ్మారెడ్డి గారు శాంక్షన్ చేశారు. అది కూడా వర్క్ త్వరలో మొదలు పెడతారు. మళ్ళీ మళ్ళా తిరిగి మాకు ఈ మాచర్ల నియోజకవర్గానికి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి మళ్ళీ గెలిపించాలని ఈ గ్రామ ప్రజల్ని కోరుకుంటున్నాం సార్. Thank you sir. మాట చెప్పదలుచుకున్నాను.
మన కొత్తపల్లి జంక్షన్ కాడ నుంచి సాగర్ రోడ్డు వరకు జరిగిపోయినటువంటి ప్రభుత్వంలో మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఈ వైసీపీ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి నాయకులు రోడ్లు మోకాట్లోతో గుంతలు పడ్డాయి, కనీసం ఈ గుంతలన్న పోడ్చండి సార్ అని అడిగితే, మీకేంద్ర మీరేంద్ర ఇక్కడికి వచ్చి మాట్లాడేది, మీరు మాట్లాడే హక్కు మీకు ఇక్కడ లేదు, మీరు దళితులు మీరేంద్ర మా కాడికి వచ్చి మాట్లాడేది అని మమ్మల్ని ఎంతోమంది రకరకాలుగా మమ్మల్ని అవమానించారు. మరి పైనుంచి నాగార్జున సాగర్ నుంచి ఎంతోమంది ఆడవాళ్ళు, గర్భిణీ స్త్రీలు ఆటోలలో బస్సులలో వెళ్తుంటే రోడ్డు మార్గ మధ్యంలోనే డెలివరీ అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. గత ప్రభుత్వాలలో మరి సాగర్ కాడ నుంచి మాచర్ల వెళ్తుంటే బైకుల మీద కానీ ఆటోల మీద కానీ ఎంతోమంది కింద పడిపోయి యాక్సిడెంట్లు అయ్యి కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి రకరకాల సమస్యలు ఎదుర్కొన్నాం. ఏందండి మరి ఎమ్మెల్యే గారిని, గత పోయిన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని, సార్ మాకు ఈ రోడ్డు కొత్తపల్లి జంక్షన్ కాడ నుంచి మరి మాకు ఈ రోడ్డు కొంచెం గుంతలను పోడ్చండి సార్ అంటే, గుంతలను పోడ్చండి సార్ అంటే వాళ్ళు మమ్మల్ని అసలు కనీసం మా వైపు కూడా మన నియోజక గతంలో మన వైసీపీ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, సార్ మాకు ఈ కొత్తపల్లి జంక్షన్ నుంచి సాగర్ వరకు కనీసం కొంచెం గుంతలను పోడ్చండి సార్ అని అడిగితే భుజం మీద చేయేసి దువ్వి, సరేనమ్మా చూద్దాము చేద్దాము అనని 5 సంవత్సరాలు కూడా ఈ 5 సంవత్సరాలు అదే తంతు అదే తంతు పాడిన పాటరా పాటరా పాసిపల్ల దాసుడు అన్నట్టుగా కనీసం ఒక్క గుంత ఎక్కడైనా సరే పూడ్చిన దాఖలు లేవు. దయచేసి మరలా ఒక్కసారి రాష్ట్ర ప్రజలు, ఈ గ్రామ ప్రజలు, ఈ నియోజకవర్గం ప్రజలు ఆలోచించి మరలా ఇదే మంచి ప్రభుత్వం కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకొని మరలా తిరిగి కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాను. ఇంకొక మాట చెప్పదలుచుకున్నాను సార్. మన మాచర్ల నియోజకవర్గం జూలకంటి నాగిరెడ్డి కుమారుడు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, ఆ మహానుభావుడు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు ఈరోజు 5 కోట్ల రూపాయలు మా కొత్తపల్లి జంక్షన్ నుంచి సాగర్ వరకు 11 కిలోమీటర్లు పైగా 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రోడ్డు కాంట్రాక్టు పిలిపించి త్వరగా పని మొదలు పెట్టాలని ఆదేశాలు జారీ చేశారు. ఆ మహానుభావుడు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, మేము మా ఎస్సీ కాలనీకి నీళ్ళు లేవు సార్ అని మేము పోయి మేము కాలనీ నుంచి ఒక 20 మంది పోయి ఇంటి దగ్గరికి పోయి, సార్ మాకు ఎస్సీ కాలనీలో నీళ్ళు లేవు సార్, గత ప్రభుత్వంలో అడిగితే ఆయన భుజాల మీద చెయ్యేసి రుద్దిండే కానీ మాకు కనీసం ఒక బుక్కెడు మంచినీళ్ళు పోసి మా దాహాన్ని తీర్చిన దాఖలు లేవు సార్ అని అడిగిన వెంటనే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఎమ్మటే డి వాటర్ డి గారిని, ఏఈ గారిని వెంటనే పిలిపించి కొత్తపల్లి ఎస్సీ కాలనీ అంబేద్కర్ కాలనీకి మొత్తం ఎస్టిమేట్ ఎంతైతే అంత నిమిషాల మీద ఎమ్మటే పిలిపించి ఆర్డర్స్ వేసి మొత్తం ఎస్టిమేషన్ వేసి వాళ్ళకి పైప్ లైన్లు వేసి నీళ్లు ఎమ్మటే ఇమీడియట్గా శాంక్షన్ చేయమనమని వాళ్ళకి ఆఫీసర్లకి జారీ చేశారు. వాళ్ళు వెంటనే వాటర్కి సంబంధించినటువంటి ఏ గారు, డి గారు, మా గ్రామ టీడీపీ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి వెంటనే మా సమస్యను పరిష్కరించి ఇవాళ మాకు నీటి ఎద్దడి లేకుండా మా కాలనీలో ఆ ఎస్సీ కాలనీ కానీ ఈఎస్సీ కాలనీ కానీ నీటి ఎద్దడి లేకుండా ఇవాళ హాయిగా బ్రహ్మాండంగా ఇవాళ ఆడవాళ్ళతో పని లేకుండా మగవాళ్ళతో పని లేకుండా అయ్యే ఇంటింటికి బ్రహ్మాండంగా నీళ్లు, బ్రహ్మాండంగా పుష్కలంగా నీళ్లు తాగుతున్నాం సార్.
మాది కొత్తపల్లి గ్రామం, తేలూరు శంకరెడ్డి నా పేరు. ఈరోజు కొత్తపల్లి అడ్డు రోడ్డు దగ్గర నుంచి 11 కిలోమీటర్ల దూరానికి రోడ్డుకి 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినందువల్ల ప్రభుత్వానికి కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు. ముఖ్యంగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఎంతో పోరాటం చేసి 20 సంవత్సరాలుగా ఈ రోడ్డు పాడైపోయినా పట్టించుకొని ఆయన సైలెంట్గా ఎవరం పోయినా కూడా మీ పని చేసి పెడతానని చెప్పి ఆయన కృత నిశ్చయంతో ఈ రోడ్డుకి నిధులను సమీకరించారు. అందుకు మా గ్రామస్తులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే కొత్తపల్లి గ్రామం 1 కిలోమీటర్ పరిధి వరకు నీళ్లు బాగా నిలబడి ఉంటున్నాయి కాబట్టి కొంచెం హైట్ లేపి రెండు సైడ్ కాలువలని ఇసుకాకులోకి తీసుకెళ్లి కలిపి ఆ డ్రైనేజీ వాటర్ అనేది ఇబ్బంది లేకుండా పైనుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చూడాలని సవినయంగా కోరుకుంటున్నాము. దాదాపుగా పైన 13 గ్రామాల ప్రజలు నిత్యం వ్యవసాయ పనుల కోసం కానీ ఇతరితర కార్యక్రమాల కోసం కానీ మాచర్ల పనుల నిమిత్తం కానీ అందరూ అటు ఇటు రవాణా ఎక్కువగా పెరుగుతున్నది. కావున దయవుంచి రోడ్డు అనేది చాలా స్టాండర్డ్గా మంచిగా కంపెనీకి ఇచ్చి వేయించవలసినదిగా బ్రహ్మానందరెడ్డి గారిని కోరుకుంటున్నాము. అలాగే కొత్తపల్లి గ్రామంలో రోడ్డు హైట్ లేపి బురద లేకుండా చూడాలని ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకొకటి, ఇది ఈ పథకమే కాకుండా ఈ రోడ్డు కాకుండా
జలజీవన్.
సాగర్ ప్రాజెక్ట్ కట్టి 57 సంవత్సరాలు దాటినా కూడా దగ్గరలో ఉన్న మా కొత్తపల్లి మాచర్ల రూరల్ మండల గ్రామాలకి తాగటానికి డ్రింకింగ్ వాటర్ సరైనది లేదు. ఇప్పటికి కూడా మా క్లోరినేషన్ ద్వారా మా బోర్లు కానీ ట్యాపులు కానీ పైపులు అన్ని నాశనం అయిపోతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మానంద రెడ్డి గారు మరియు ఎంపీ లావు కృష్ణదేవరాయ గారి సహకారంతో జల్ జీవన్ మిషన్ కింద 1200 కోట్ల రూపాయలకు శాంక్షన్ చేసి ప్రతి ఒక్క ఇంటికి కుళాయి నీళ్లు నడిపేటట్టుగా ఏర్పాటు చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. అందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అది కృతనిశ్చయంతో పూర్తి చేసి ప్రజలందరి మనల్ని కోరుకుంటామని, ప్రజలకి ముందు కావాల్సింది తాగునీరు, రవాణా సౌకర్యాలు, ఈ రెండు మెరుగ్గా ఉంటే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలతోటి కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా ముందుకు సాగిపోతుందని మా అందరి సహకార సహకారం ఉంటాయని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మాది మాచర్ల మండలం కొత్తపల్లి విలేజ్ అండి. ఇక్కడ ఇక్కడ నేను పుట్టి 40 సంవత్సరాలు అవుతుంది. ఈ 40 సంవత్సరాలలో ఇంతవరకు నేను ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలో చూడని మెరుగైన రాజకీయం అంటే ఇలా చేయాలి అని చెప్పి మనం పోయిన ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డిని చూసి చాలా వరకు తెలుసుకున్నాము. కానీ రాజకీయం అంటే ఇలా కాదు, ఇదిగో ఇలా చేయాలి, ఇదిగో మంచి చేయాలి అంటే ప్రజలకి మనం ఎలాంటి మేలుకరమైన పనులు చేయాలి అనేది మన జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఇక్కడ మనం చూస్తున్నటువంటి మా కాలనీకి వాటర్ సప్లై అనేది ఇంతవరకు లేదండి. నేను పుట్టి 40 సంవత్సరాల తర్వాత మా కాలనీలో ఇంతవరకు మంచినీళ్ళు త్రాగునీటికి లేదు. 40 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మా జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వచ్చిన తర్వాత 40 లక్షలు పెట్టి ఓవర్ ట్యాంకీ సెలక్షన్ చేశారు. అలాగే మా కొత్తపల్లి అడ్డ రోడ్డు నుంచి సాగర్ వరకు కూడా రోడ్డు చాలా దారుణంగా గుంతలు పడి చాలా అల్లకొల్లాలంగా ఉంటే పోయిన ప్రభుత్వం కొన్ని వందల టిప్పులు మట్టి తోలుకొని ఇక్కడ మా కొత్తపల్లి నుంచి మా కొత్తపల్లి పంచాయతీ నిధులలో నుంచి కొన్ని వందల ట్రిప్పులు హైవేకి తోలుకొని ఆ గుంతలు పొడవటానికి కూడా వాళ్ళకి మనసొప్పలేదు. కానీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు వచ్చిన తర్వాత, సార్ ఈ రోడ్డు పరిస్థితులు ఇలా ఉన్నాయి సార్ అని అంటే వెంటనే ఆ గుంతలన్నిటికీ మొన్న మట్టి దోలిచ్చి దానిపైన చిప్స్ దోలిచ్చి రోడ్డు కూడా సెలక్షన్ చేశారు కొత్తపల్లి జంక్షన్ నుంచి నాగార్జున సాగర్ వరకు కూడా. సో ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ త్వరగా రావాలని ఈసారి మొన్న 30,000 చిల్లర ఓట్ల మెజారిటీతో బ్రహ్మానందరెడ్డి గారు మా మాచర్ల నియోజకవర్గంలో గెలిచారు. కానీ ఈసారి 30,000 కాదు, అంతకు మించి 60,000 మెజారిటీతో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. 60,000 మెజారిటీతో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి మంచి పనులు చేసే నాయకుడే మనకు ఉండాలి. ఎందుకంటే ఇలాంటి నాయకులు ఉంటేనే ప్రతి ఒక్కరం భవిష్యత్తులో ముందుకెళ్ళగలుగుతాం, భవిష్యత్తులో చాలా బాగుపడతామని చెప్పి నేను చాలా దృఢంగా మనస్ఫూర్తిగా గర్వపడుతూ చెప్పుకుంటున్నాను. సో అందరికీ ధన్యవాదాలు. ఏదన్నా మాట్లాడాలన్నా మాకు చాలా భయం వేసేది. ఎందుకనంటే మేము అడిగిన దానికి వాళ్ళు సమాధానం చెప్పకపోగా రిటర్న్ మాకు వచ్చేటటువంటి ఏమైనా సరే రానివ్వకపోవడం, లేదు ఇంకా ఎగబడి మా మీద ఏదైనా దౌర్జన్యానికి దిగజారటం, ఇటువంటి కార్యక్రమాలు చాలా చేపట్టారు. కానీ ఈ ప్రభుత్వంలో మేమేదైనా ఒక సమస్య ఉంది అని అంటే ఆ సమస్య గురించి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే ఆ సమస్యని ఇమ్మీడియట్లుగా తక్షణమే దానికి తగ్గ సొల్యూషన్ ఎమ్మటే మాకు చూపిస్తున్నారు. సో అందుకని మాకు ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ రావాలని, ఇలాంటి ప్రభుత్వంలో మేము మళ్ళీ చాలా ముందుకు వెళ్ళగలుగుతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. సో అలాంటి ప్రభుత్వంలో మేము అన్ని లోతుపాతులు చూసాము, కానీ ఇలాంటి ప్రభుత్వంలో మాకు ఇంత మంచి జరుగుతున్నది కాబట్టి మాట. గత ప్రభుత్వంలో చాలా గొడవలు చాలా చాలా జరిగాయి. కానీ ఈ ప్రభుత్వంలో మేమందరం కూడా ఎటువంటి గొడవలు లేకుండా చాలా ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నాము. ఇలా బ్రతుకుతున్నాము అని అంటే అది బ్రహ్మానంద రెడ్డి గారి దయ, బ్రహ్మానంద రెడ్డి గారి వల్లనే ఈ రోజు నేను ఇలా మాట్లాడుతున్నాను అని అంటే. సో నేను ఈ రోజు నేను ఇలా మాట్లాడినందుకు మీరు రేపొద్దున్న నన్ను ఏదైనా చేయొచ్చు, కానీ మీరు ఏది చేసినా సరే నేను బ్రహ్మానంద రెడ్డి గారికి వెళ్ళి సపోర్ట్గా నేను మాట్లాడతా. సో బ్రహ్మానంద రెడ్డి గారికి, నిజాయితీపరుడైన బ్రహ్మానంద రెడ్డి గారికి వీరాభిమానిని అవుతా.
నిధులు కేటాయించిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారికి, రోడ్డు మంజూరుకి కృషి చేసిన ఎమ్మెల్యే జూలకంటి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.